Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో వచ్చేసి మా పాప బర్త్డే సెలబ్రేషన్ అనమాట. సో ఇప్పుడైతే టైం చూడండి, పన్నెండు అవుతుంది. నిన్ నిన్న ఫ్రైడే అమ్మవారికి పూజ చేసుకుని ఫుల్ టైర్డ్ అయి ఉన్నాను. ఇంకా ఈరోజు మధ్యలో సాటర్డే, రేపు తన బర్త్డే సండే అనమాట. నా ఫేస్ చూస్తేనే మీకు అర్థం అవుతుంది ఫుల్ టైర్డ్ అయి ఉన్నా. సో ఇప్పుడు వచ్చేసి తిను రిటర్న్ గిఫ్ట్స్ అయితే కొన్ని రెడీ చేసుకుందనమాట. సో వాటిని ఏం తెచ్చారు ఏంటి అన్నది చూపిస్తాను చూడండి. సో ఇది వచ్చేసి బర్త్డే నేమ్స్ అనమాట. అలానే ప్యాకింగ్ కవర్స్ కూడా తీసుకున్నాము. సో బాక్సులు అవి కాకుండా ఇలా కవర్స్ తీసుకున్నాం. ఇలా బేబీస్ కదా, ఎనిమల్స్ దీనిలో తీసుకున్నారనమాట. ఇంక ఇవన్నీ కూడాను బర్త్డే సంబంధించినవి అన్నీ ఉన్నాయి. సో return gift ఏమేమి ఇస్తున్నాం, ఏంటి ప్లాన్ అన్నది చూపిస్తాను చూడండి. సింపుల్గానే చేసేస్తున్నాము.
ఇది ఇచ్చేది
అంతేనా, ఇంకేమైనా ఉన్నాయా?
ఎరేజర్స్ తెచ్చాం.
సో ఇదిగోండి, ఇవన్నీ అయితే బెలూన్స్ అనమాట. So balloons, birthday candles, next sprays, ఇవన్నీ కూడాను బర్త్డే సంబంధించినవి.
స్పేస్ కాదమ్మా ఇది పాపు.
సో ఇవన్నీ తర్వాత రేపు చూపిస్తాను. రేపు సెలబ్రేషన్ చేసేటప్పుడు డెకరేషన్ కూడా ఎలా చేస్తాము ఏంటి అన్నది రేపు చూపిస్తాను. సో ఇప్పుడు పిల్లలకి రిటర్న్ గిఫ్ట్స్ ఎలా ప్లాన్ చేస్తాను అన్నది ఇప్పుడు చూపిస్తాను, చూసేయండి. సో ఇదిగోండి, ఇవైతే రిటర్న్ గిఫ్ట్స్గా ప్లాన్ చేస్తున్నాం అనమాట. ఒక షార్ప్నరు, అలానే ఇరేజరు, ఇవి కూడాను స్మైలీస్, అలానే షార్ప్నర్స్ కూడాను చూడండి ఇలాగా కిరీటం టైప్లో వచ్చాయి అన్నమాట, క్వీన్ కిరీటం లాగా.
పంప్కిన్ పంప్కిన్
సో ఇలా కలర్స్ కలర్స్ కిరీటాలు అయితే తీసుకున్నాం. పంప్కిన్, ఇది కిరీటం.
Pumpkin.
Okay, and next erasers, ఇవి వచ్చేసి అన్నీ అన్నీ అనమాట.
అమ్మ ఇక్కడ షేప్స్ ఉన్నాయి,
ఇమోజీస్, స్మైలీస్, ఇలా రకరకాల అన్నీ కూడా ఇవి.
ఇక్కడ షేప్స్ ఉన్నాయి చూసారా?
అండ్ పెన్సిల్స్, దాని తర్వాత ఒక ఫ్రూటీ జ్యూస్, ఇంకా అలానే ఓరియో బిస్కెట్స్, తర్వాత ఇగోండి చాక్లెట్స్, అలానే ఫ్రూట్స్ కూడా పెడదాం అనుకుంటున్నాను. సో వీటన్నిటిని కలిపి ఇలా ఈ కవర్లో పెట్టి ఇద్దామని ప్లాన్ చేస్తున్నాను అనమాట. సో ఇది వచ్చేసి రిటర్న్ గిఫ్ట్స్. ఎలానో స్కూల్ పిల్లలే కాబట్టి ఇవన్నీ కూడా యూజ్ అవుతాయి, తినడానికి కూడా ఇవన్నీ కూడా వాళ్ళకి నచ్చాయి అన్నట్టుగా ప్లాన్ చేస్తున్నాను అనమాట. సో యాక్చువల్గా నా ప్లానింగ్ అయితే ప్లాంట్స్ ఇద్దాం అనుకున్నా, బట్ ఇప్పుడు సమ్మర్ కదా, అసలు మొక్కలన్నీ ఎండిపోతున్నాయి, అందుకని ప్లాంట్స్ అయితే ఇవ్వట్లేదు. ఇలా ప్లాన్ చేసుకున్నాం. సో ఇప్పుడైతే ప్యాకింగ్ కూడా చేసి పెట్టేస్తున్నాను, మళ్ళీ రేపు లేట్ అయిపోద్ది కదా. మార్నింగ్ వంటలు అవి కూడా ఉన్నాయి, అసలు ఏమేమి వండుతున్నాం ఎలా వండుతున్నాం అన్నది కూడా వీడియో తీసి పెడతాను. సో ఇప్పుడైతే ప్యాక్ చేసేస్తున్నాను. ఇంకా ఇవన్నీ ప్యాక్ చేసేసి పడుకోవాలి. ఇప్పటికే చాలా టైర్డ్ అయిపోయాను, ఫేస్ చూసారా నాది చాలా డల్గా అయిపోయింది. ఇంకా మా పాప అయితే ఒకటే ఎక్సైట్మెంట్ అనమాట ప్రతిరోజు కూడాను.
అమ్మ మొత్తం తీసేయాలా?
సో ఇగోండి ఇరేజర్స్, షార్ప్నర్స్ ఒకటి ఒకటి పెడుతున్నా. పెన్సిల్స్ అయితే రెండు రెండు పెడదాం అనుకుంటున్నా. సో పెన్సిల్స్ అయితే రెండు పెడుతున్నాను. పెన్సిల్స్ కూడా ఇలా బ్యాక్ సైడ్ ఎరేజర్ వచ్చినట్టు వచ్చాయి అనమాట. సో ఇగోండి పెన్సిల్స్ రెండు, షార్ప్నర్ ఒకటి, ఇరేజర్ ఒకటి వేస్తున్నాను. అలానే ఒక జ్యూస్, ఒక biscuit packet and chocolates. Chocolates కూడా టూ టూ వేస్తున్నాను. ఈ చాక్లెట్స్ కూడా చాలా బాగుంటాయి, లోపల బాల్స్లా ఉండి క్రంచీగా బాగుంటాయి. ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. యాక్చువల్గా ఈ చాక్లెట్స్ నా ఫేవరెట్ అనమాట. ఇవి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి గట్టిగా బాల్లా ఉంటాయి. సో ఇప్పుడు బయట ఉన్నాయి కదా, ఇలా మెత్తగా ఉన్నాయి. లోపల వచ్చేసి ఇది కోకోనట్ అనమాట, లోపల చాక్లెట్ ఇలా క్రీమీగా ఉంటుంది, బాగుంటుంది. లోపల నట్టు ఉంది, నట్టు అదే పీనట్ లేకపోతే బాదమో తెలియదు, నట్టు అయితే ఉంది, బాగుంది.
అంట.
సో ఇదిగోండి, ఇంకా మార్నింగ్ అయితే ఫ్రూట్స్ ఇందులో వేసేస్తాను. ఇప్పుడే వేసేస్తే బెస్ట్ ఏమో, ఫ్రిడ్జ్లో ఉన్నాయి తెచ్చి వేసేస్తే పని అయిపోద్ది. యాపిల్స్ ఆరెంజ్ రెండు మిక్సీలో పెట్టుకుంటున్నాను. సో అదొకటి ఇదొకటి వేసేద్దామని చూస్తున్నా, అందుకనే కవర్స్ ఇలా పెద్దగా తీసుకున్నాను అనమాట. ఇది birthday party return gift అనమాట. అవి గిఫ్ట్స్ ఇవ్వాలని ఏం అనుకోలేదు, మా పాప ఏదో సరదా పడుతుంది, సో అందుకని ఇచ్చేస్తున్నా. సో ఇవి అయితే స్కూల్లో ఇస్తుందట, స్కూల్లో అయితే ఒకటొకటి ఇద్దామని చెప్పి ఇవి స్కూల్లో ఇవ్వడానికని ఉంచేస్తున్నాను. ప్రజెంట్ అయితే హాలిడేస్, తను స్కూల్ ఓపెన్ అయ్యాక పట్టుకుని వెళ్తుందంట, ఇంకా తీసుకుని వెళ్ళాలి.
Next next week.
ఇంకా రేపు మార్నింగ్ డెకరేషన్ అది చేయాలి కదా, అందుకని కర్టెన్స్ అవి కూడాను మార్చేస్తున్నాను అనమాట. సో ఆల్రెడీ వరలక్ష్మి వ్రతానికి ఇవన్నీ కూడాను ఉతికేసి పెట్టాను, కానీ ఇప్పుడు ఇవి తీసేసి వేరే కర్టెన్స్ అయితే పెడదాం అనుకుంటున్నా. ఇవి కొంచెం డార్క్ కలర్లో ఉన్నాయి కదా, ఇంకా లైటింగ్ తక్కువగా ఉంటుందని కొంచెం లైట్ కలర్లో మార్చుదాం అనుకుంటున్నా. అలానే మధ్యాహ్నం మా పాపకి కోన్ కూడా పెట్టేశాను. ఇగోండి ఇప్పుడైతే కర్టెన్స్ అయితే ఇలా మార్చాను అనమాట, లైట్ కలర్లో పెట్టాను. ఇదైతే కొంచెం బ్రైట్నెస్ ఇస్తుంది, ఫొటోస్ అవి తీసుకోవడానికి కూడా బాగుంటుందని చెప్పి కర్టెన్స్ అన్నీ కూడా మార్చాము అనమాట. రాత్రిపూటనే గిఫ్ట్స్ అన్నీ ప్యాక్ చేశాక ఇంకా కర్టెన్స్ అన్నీ కూడా మార్చాము. మా పాప అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తుంది, డ్యాన్స్లు వేస్తుంది. ఇంకా అన్నీ అయిపోయాక పడుకునే ముందు కోన్ కూడా పెట్టుకుంటున్నాను. ఇంకా మా పెట్టుకుని అంటే మా వారైతే తిట్టారనమాట, ఇండియా నుండి తెప్పించేస్తావు పెట్టుకోవు, నిన్న పూజకు కూడా పెట్టుకోలేదు అని చెప్పి. ఇంకా ఫైనల్గా సరే అని చెప్పి కోన్ కూడా పెట్టుకుంటున్నాను. ఇదిగోండి మా వాడు వెయిట్ చేస్తున్నాడు అనమాట, నేను పెట్టుకున్నాక ఇంకా వాడికి కూడా పెట్టాలి. ఎప్పుడు మేము పెట్టుకున్నా వాడికి ఏదో ఒక టాటో డిజైన్ అయితే వేస్తాను. మా పాపకైతే పడుకోమంటున్నా, ఇంకా తినైతే పడుకోవట్లేదు, నిద్ర రావట్లేదు అంటుంది. నెమ్మదిగా పడుకోబెట్టాను అనమాట. చాలా సరదా అయిపోతుంది ఇంకా చిన్నప్పుడు అంతే కదా పిల్లలు. ఇదిగోండి మా వాడికైతే ఇలా టాటో డిజైన్ లాగా కోన్ పెట్టాను. అలానే నేను కూడాను ఫ్రంట్ బ్యాక్ పెట్టేసుకున్నాను. ఇంకా ఇప్పుడైతే ఒంటి గంటన్నర ఎంతో అయిపోతుంది టైము, ఇంకా పడుకోవాలి. రేపు మార్నింగ్ మళ్ళీ లేచాక వంటలు అవి ఉన్నాయన్నమాట. ఫుల్ టైర్డ్ అయిపోతున్నాను, కాకపోతే పిల్లలు ఎంజాయ్మెంట్ కోసమే కదా ఇదంతా చేసేది. ఇంకా ఇదిగోండి ఇప్పుడైతే పడుకున్నాక మార్నింగ్ అయితే లేచాక లేచిన వెంటనే చనా చనా ఆలు కర్రీ చేయాలనుకుంటున్నాను. అందుకని ఒకవైపు శనగలు ఇంకోవైపు ఆలు ఉడకబెడుతున్నాను. అలానే కుక్కర్లో రైస్ పెట్టేసాను అనమాట మేము మధ్యాహ్నం తినడానికి. అలానే ఇంకో కర్రీ వచ్చేసి mushroom curry చేయాలనుకుంటున్నాను. సో అందుకని ఇక్కడ మష్రూమ్స్ అయితే కట్ చేస్తున్నాను. టోటల్గా అయితే పిల్లలు పెద్దలు కలిసి థర్టీ మెంబర్స్ అయ్యారనమాట. సో నేనైతే ఇలాంటి బాక్సులు ఒక సెవెన్ బాక్సెస్ మష్రూమ్ అయితే కట్ చేస్తున్నాను, మష్రూమ్ కాజు కర్రీ చేద్దామని. ఇదిగోండి మొత్తం అన్నీ అయితే ఇలా కట్ చేసి పెట్టేసుకున్నాను. అలానే పొటాటోస్ కూడా ఉడికిపోయాయి. సో వాటన్నిటిని కూడా తొక్కలు తీసేసి కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. శనగలన్నీ కూడా వడకట్టి పెట్టుకున్నాను. ఈలోగా మా వారైతే ఆనియన్స్ కట్ చేసేసి టమాటాస్ పేస్ట్ చేయమన్నాను. ఇదిగోండి పేస్ట్ చేస్తున్నారు. సో ఇప్పుడైతే ఇంకా వంట స్టార్ట్ చేసేస్తున్నాను. ఇంకా ఆనియన్స్ అయితే ఫ్రై చేస్తున్నాను. చనా కర్రీ ఫస్ట్ చేసేస్తామని చనా కర్రీ అయితే రెడీ చేస్తున్నాను ఇక్కడ. సో చూడండి, నార్మల్గా మనం కొద్ది కొద్దిగా వండుకునే దానికి ఇంత ఎక్కువ వంట ఉండేదానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఈ ఆనియన్స్ వేగడానికి చాలా టైం పట్టిందనమాట. ఇప్పుడు అలానే అల్లం వెల్లుల్లిపాయ ఆల్ గరం మసాలా పేస్ట్ అయితే చేసి పెట్టుకున్నాను. సో ఆ పేస్ట్ అయితే ఇప్పుడు వేస్తున్నాను. ఇక చూడండి, ఆనియన్స్ బాగా ఫ్రై అయ్యాక అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసాను కదా. ఇప్పుడైతే ఇంకా టమాటాస్ మిక్సీ పట్టిన పేస్ట్ అయితే వేసేస్తున్నాను.
ఇంక ఈ పేస్ట్ అంతా కూడా వేసేసాక టమాటాస్ కూడా పచ్చివాసన పోయేంత వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలన్నమాట. బాగా కలుపుకోవాలి, అడుగు పట్టకుండా బాగా కలుపుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా పచ్చివాసన పోయిన తర్వాత ఉప్పు, కారం, గరం మసాలాలు అన్నీ కూడా ఇప్పుడే వేసేసాను అనమాట. పసుపు, ఉప్పు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి అన్నీ వేసేసాను. సో అన్నీ వేసేసి కలిపేసుకున్న తర్వాత ఇప్పుడైతే ఇంకా పొటాటోస్ అలానే చనా కూడా వేసేస్తున్నాను. సో నేనైతే ఇంట్లో వండుకునేటప్పుడు అయితే నార్మల్గా తాలింపు పెట్టి తాలింపులోనే అంటే కుక్కర్లో పెట్టేసి విజిల్ ఇచ్చేస్తాను అనమాట. ఉడకబెట్టి మళ్ళీ ఇలా తాలింపు వేసుకోను. కాకపోతే ఇప్పుడు ఎక్కువగా వండుతున్నాను కాబట్టి ఇలా ఉడకబెట్టి పెట్టుకున్నాను. సో మొత్తం కలిసేటట్టు కలిపేసుకున్నా. సో కలుపుకున్నాక అర్థమైంది ఏంటంటే గిన్నె సరిపోలేదు, ఇంకా పెద్ద గిన్నెలోకి అయితే వేసుకుంటున్నాను అనమాట. కొంచెం వాటర్ అది వేసిన తర్వాత ఉడకడానికి ఆ గిన్నె అసలు ఫ్రీగా లేదనమాట. సో అందుకని ఇప్పుడు కొంచెం పెద్ద గిన్నెలో వేసుకున్నాను. ఇదిగో చూడండి, వాటర్ అయితే ఇలా వేసుకున్నాను అనమాట. ఎందుకంటే మళ్ళీ దగ్గరికి అయిపోతుంది కదా, రోటీస్కి ఆటికి ఉండాలని చెప్పి. సో వంటలు అయితే అవుతున్నాయి, ఆల్రెడీ chana curry అవుతుంది చూపించాను కదా. సో ఇదిగోండి ఇక్కడైతే స్వీట్ కోసమని మా పిల్లలు బాదం పిస్తానైతే పీల్ చేస్తున్నారనమాట. తొక్కలన్నీ తీసి ఇలా వేస్తున్నారు. ఇంకా వీటిని కట్ చేయాలి. కొంచెం చనా మసాలా అయితే ఇప్పుడు వేస్తున్నాం. ఇంకా చనా మసాలా వేసిన తర్వాత ఇలా నురగలాగైతే వస్తుంది అనమాట. సో అలానే కొంచెం కొత్తిమీర కూడా వేసేసాను. ఇంకో పక్క అయితే ఇప్పుడు స్వీట్ చేయడానికి అన్నీ రెడీ చేస్తున్నాను. ఇదిగోండి సన్న సేమియా ఉంటుంది కదా, అదైతే తీసుకున్నాను. దాన్ని ఇలా గుండగా నలిపేసుకున్నాను. అలానే ఇవి వచ్చేసి లాంగ్ లైఫ్ మిల్క్ అనమాట. ఇంకా స్వీట్స్ ఏవైనా చేయాలంటే ఈ మిల్క్నే వాడతాను నేను. డైలీ కాఫీ టీ అయితే ఫ్రెష్ మిల్క్తో పెట్టుకుంటాను అనమాట. సో అలానే ఈ యొక్క రెండు డబ్బాల పాలు అయితే వేసుకుంటున్నాను. ఇదిగో చూడండి, మసాలా వేసాక కర్రీ అంతా కూడా ఇలా నొరగ నొరగలాగా వచ్చిందనమాట. సో ఒకసారికి దగ్గరికి అయ్యేటట్టు అయితే ఉంచుతున్నాను. మొత్తం వేయాల్సిన మసాలాలు అన్నీ కూడా వేసేసాను. కొంచెం కర్రీ దగ్గరికి అయితే ఆపేసుకోవాలి. సో కర్రీ అది అయిపోయింది. ఇప్పుడు mushroom curry కూడా రెడీ చేస్తున్నాను. అలానే బాండి పెట్టుకొని ఇదిగోండి ఆనియన్స్ అయితే వేసుకుంటున్నాను. ఈ ఆనియన్స్ ఫ్రై అవడానికి చాలా టైం పడుతుంది అనమాట. ఏం లేదన్నా ఒక్కొక్క కర్రీలో ఒక కేజీన్నర వేసి ఆనియన్స్ అయితే వేసి ఉంటాను. అంటే కట్ చేసిన పీసులు అంత అంత ఉంటాయి. ఇదిగోండి ఇప్పుడైతే ఇది కూడా చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడైతే ఇందులో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసేసుకున్న తర్వాత కాజు బాదం పప్పు పేస్ట్ కూడా చేసుకున్నాను. సో ఆ పేస్ట్ అయితే వేసుకుంటున్నాను. ఇది వచ్చేసి మష్రూమ్ కాజు కర్రీ చేద్దాం అనుకుంటున్నాను. సో అందుకని కాజు పేస్ట్ కూడా కొద్దిగా వేసుకున్నాను. అలానే కాజూస్ నట్స్ కూడా వేసుకున్నాను అనమాట. కర్రీలో కనిపిస్తూ ఉంటాయి కదా, బాగుంటుందని. ఇదిగో చూడండి, ఇప్పుడు ఇది కూడా దగ్గరికి మంచిగా అయిపోయింది. వేగిపోయిన తర్వాత ఇందులో కూడా టమాటా పేస్ట్ అయితే వేసుకుంటున్నాను. ఇంకా టమాటా ముక్కలు కట్ చేసుకునే దానికన్నా ఇలా పేస్ట్ అయితే మనకి తొందరగా మగ్గిపోతుంది. అలానే గ్రేవీ కూడా మంచిగా వస్తుందన్నమాట. సో ఇలా ఫంక్షన్లో భోజనాలకి వాటికి అయితే మనకి గ్రేవీ బాగా ఉండాలి కదా, అందుకని నేను ఇలా మిక్సీ పట్టి వేసుకున్నాను టమాటాస్ కూడాను. ఈ టమాటా కూడాను మగ్గిన తర్వాత ఇగోండి ఇప్పుడైతే జీడిపప్పులు కూడా వేసుకుంటున్నాను.
ఆనియన్స్ వేపేటప్పుడు కూడా వేసేసుకోవచ్చు. సో నేనైతే అప్పుడు మర్చిపోయాను, అందుకని ఇప్పుడు వేసుకుంటున్నాను. ఎలా అయినా జీడిపప్పు వేగిపోతుంది కదా. ఇదిగోండి ఇప్పుడైతే మష్రూమ్ కూడా కట్ చేసేసి ఇలా కడిగి పెట్టుకున్నాను. కడిగింది అలా వేసేసుకుంటున్నాను అనమాట. ఇంకా మొత్తం మష్రూమ్ అంతా కూడాను చక్కగా నీట్గా కడిగి పెట్టి వేసేసుకుంటున్నాను. అలానే ఇక్కడ సేమియా కూడా అయిపోయింది. సో సేమియా కోసం ఇక్కడ డ్రై ఫ్రూట్స్ అయితే ఫ్రై చేసుకుంటున్నాను నేతిలోని. చూసారు కదా, సన్నగా కట్ చేసుకున్నాను అనమాట. బాదం పప్పు, జీడిపప్పు, పిస్తా అన్నీ కూడాను చాలా సన్నగా కట్ చేశాను. అలానే ఈలోగా బెలూన్స్ డెకరేషన్ చేయడానికి మా ఫ్రెండ్స్ కూడా వచ్చేసారనమాట. సో చూడండి, చాలా వరకు బెలూన్స్ అయితే ఊదేశారు. ఊదేసి నాలుగు నాలుగు లాగా కట్టేశారు కూడాను. నేను ఇంక ఇక్కడ జీడిపప్పులు కూడాను నేతిలో వేపేసి ఇగోండి సేమియాలో అయితే వేసేసాను. ఇంకా మష్రూమ్స్ వేసిన తర్వాత కర్రీ అంతా కూడాను గ్రేవీ గ్రేవీలాగా వస్తుంది కదా, వాటర్ వస్తుంది కదా మష్రూము. ఆ వాటర్ అంతా ఇంకిపోయి దగ్గర అయ్యాక ఇప్పుడు ఇందులో కూడాను ఉప్పు, కారం, పసుపు, ధనియాల మసా ధనియాల పొడి, జీలకర్ర పొడి అన్నీ కూడా వేసేసుకున్నాను అనమాట. సో వేసేసుకొని కలుపుతున్నాను. ఇదిగోండి చూడండి, ఆయిల్ పైకి తేలేటప్పుడు ఇంకా కొత్తిమీర కూడా వేసుకుంటున్నాను. సో ఇదిగోండి, ఇప్పుడు దాకా అయితే మష్రూమ్ కర్రీలో నేను అసలు వాటర్ వేయలేదనమాట. దానికి వచ్చిన వాటర్తోనే అలా మగ్గించాను. ఇంకా ఫైనల్గా కొంచెం వాటర్ అయితే వేసుకున్నాను అనమాట. అలానే ఫైనల్గా కొంచెం చికెన్ మసాలా పొడి అయితే వేస్తున్నాను ఫ్లేవర్ కోసం. ఇక్కడైతే ఇంకా బెలూన్స్ కట్టడం కూడా వచ్చేసింది. సో ఇప్పుడు అంతా కూడా మాలలా కట్టి దాన్ని అయితే ఆర్చిలా పెడతారు. ఇదిగోండి ఇప్పుడు mushroom curry కూడా రెడీ అయిపోయిందనమాట. ఇంకా స్టవ్ అయితే ఆపేసాను. ఈ రెండు కర్రీస్ చేసి అలానే సేమియా చేశాను. దీనికి చాలా టైం పట్టేసింది, ఎందుకంటే ఈ ఆనియన్స్ అవి వేగడం ఎక్కువ క్వాంటిటీ కదా, సో టైం పట్టిందనమాట. ఈలోగా ఇక్కడైతే వీళ్ళు ఫుల్గా బెలూన్స్ అన్నీ కట్టేశారు. ఇంకా ఇలా ఆర్చిలాగా అయితే పెడదాం అనుకుంటున్నాం. సో ఈ డెకరేషన్ అన్నీ కూడా చేస్తున్నారు. ఈ టైంకి ఇంకా ఐదు ఐదున్నర అయిపోతుంది. అందరికీ ఆరున్నరకే వచ్చేయమని చెప్పేసాం. సో ఇప్పుడైతే నేను మళ్ళీ ఒకసారి మొహం కడుక్కొని ఇప్పుడైతే ఫ్రెష్ అయిపోతున్నాను. సో చూసారు కదండి, ఇదండి ఇవాల్టి వీడియో. రేపు ఎలా డెకరేట్ చేసాము, ఎలా అమ్మాయిని ఎలా రెడీ చేశాను, ఎలా సెలబ్రేషన్ చేశాను అన్నది రేపటి వీడియోలో చూపిస్తాను. ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.